ఆ డోరు ఈ డోరు రెండు డోర్లు కూడా మనకి ఇక్కడ టేకే యూజ్ చేశారు. టోటల్ అవుట్ సైడ్ వచ్చిన ప్రతి డోర్ కూడా టేకే ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తాను మీకు వీడియోలో ఇంకా. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు 3 సెంట్స్లో కట్టిన ఒక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే చూపించిపోతున్నాను. అయితే ఇక్కడ మనకి రెండు ఇల్లులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ సేల్కి. రెండు కూడా సేమ్ ఒకేలా ఉంటాయి. టోటల్ మొత్తం వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసేసారు. రెడీ టు మూవ్ హౌస్ ఇది. టోటల్గా 3 సెంట్స్లో కట్టారు. అంటే మనకి 147 గజాల కింద కూడా చెప్పుకోవచ్చు. సో ప్రజెంట్ మనం బయట ఉన్నాము. ఒకసారి ఎలివేషన్ డిజైన్ ఇదంతా కూడా చూడండి. సెరవుడ్ డిజైన్ ఇలా అన్నీ కూడా వచ్చేసాయి ఇందులోని. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాము. ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఎక్కడ ఏ విధంగా ఎలాంటి డిజైన్స్ చేయించారు, ఏ ఊర్లో ఉంది, ఏంటి ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఎక్కడ ఆపకుండా చివరి వరకు ఈ వీడియో అయితే చూడండి. సో ముందుగా మనం ఇంటి కొలతల గురించి మాట్లాడుకున్నట్లయితే 28 అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 47 అడుగులు పొడవైతే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. ఒకసారి మనం మెయిన్ గేట్ తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక మనకి ఇక్కడ 14 × 10.5 సైజులో పెద్దగా కార్ పార్కింగ్ ఏరియా అయితే ఒకటి వచ్చేసింది. పార్కింగ్ ఏరియాలో ఇచ్చిన ఫాల్ సీలింగ్ ఫ్రెండ్స్ ఇది. పిఓపితో పాటు మనకి యూపీవీసీ సీలింగ్ కూడా రావడం జరిగింది. రెండు కూడా ఇంక్లూడ్ అయితే రావడం జరిగింది. అండ్ మనకి మెట్ల ల్యాండింగ్ కింద కూడా ఒక కామన్ బాత్రూమ్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో పార్కింగ్ ఏరియాలో మనకు ఒక కార్ అయితే పడుతుంది. అండ్ ఈ పక్కన ఈశాన్య మూలం చూసుకున్నట్లయితే ఒక ట్యాప్ పాయింట్ అట్లాగే బోర్ కూడా రావడం జరుగుతుంది. పిల్లర్ మొత్తం అంతా కూడా ఫినిషింగ్ గ్రానైట్ అయితే ఇచ్చారు వీళ్ళు. ఇదిగోండి ఫినిషింగ్ మొత్తం అంతా కూడా గ్రానైట్ ఇది. అండ్ ఇది ఉత్తరం పక్కన అయితే వస్తుంది. 2 feet 9 inches set back ఉంది. పడమర పక్కన కూడా ఇంకొక 2 feet set back అయితే ఇచ్చారు వీళ్ళు. టోటల్ మెయిన్ డోర్ అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్ ఇది. డోర్ కూడా మంచి హెవీ అయితే వచ్చింది. చాలా బాగుంది ఫినిషింగ్ మొత్తం అంతా కూడా. పదండి ఒకసారి లోపలికి వెళ్దాము. లోపల చూపిస్తాను మీకు ఇప్పుడు. అండ్ ఇది వచ్చేసరికి హాల్ ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు మనం ప్రజెంట్ హాల్లో అయితే ఉన్నాము. 10.5 × 14.5 సైజులో అయితే ఉంటుంది హాల్ అనేది. ఆర్చ్ బాగా చేయించారు ఫ్రెండ్స్ ఇది. ఏదైనా డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి వీలుగా ఉండే మాదిరిగా మనకి ప్లాట్ఫామ్స్ ఇవన్నీ కూడా బాగానే ఇచ్చారు ఇందులోనే. సీలింగ్ అయితే బాగుంది ఫ్రెండ్స్ ఇది. డీసెంట్గా ఉంది. టోటల్ అంతా కూడా ప్లెయిన్గా తీసుకుని సెంటర్లో ఒక చిన్న డిజైన్ అయితే ఇచ్చేసారు వీళ్ళు. అండ్ ఇందులో ఒక మెయిన్ ప్లస్ పాయింట్ అయితే ఒకటి ఉంది ఫ్రెండ్స్. అదేంటంటే వీళ్ళు యూజ్ చేసిన అవుట్ సైడ్ ప్రతి డోర్ కూడా టేకే రావడం జరిగింది. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఉత్తరం పక్కన ఇచ్చారు చూసారు కదా, ఇది టేక్ డోర్. ఇది మన మెయిన్ డోర్ చూడండి, మెయిన్ డోర్ కూడా టేక్ డోర్ ఇచ్చారు. మనకి ఆ డోరు ఈ డోరు రెండు డోర్లు కూడా మనకి ఇక్కడ టేకే యూజ్ చేశారు. టోటల్ అవుట్ సైడ్ వచ్చిన ప్రతి డోర్ కూడా టేకే ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తాను మీకు వీడియోలో ఇంకా.
సో ఇదిగోండి, ఇక్కడ మనకి వర్క్ కూడా చాలా నీట్గా అయితే చేయించారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఫినిషింగ్ మొత్తం అంతా కూడా చూసుకోండి, ఇక్కడ మీకు క్లియర్గా కనబడుతూ ఉంటుంది మొత్తం అంతా. వుడ్ ఫినిషింగ్ లుక్లో అయితే ఉంది. టోటల్ అంతా లామినేట్ ఫినిషింగ్ బాగుంది. ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది టాప్లో ఒక 3 స్పాట్ లైట్స్ అయితే యూజ్ చేశారు. అండ్ కింద మనకి డ్రాయర్స్ అయితే వచ్చేసాయి. అండ్ మనకి స్పీకర్ వైర్స్ కూడా ముందే తీసుకున్నారు, మళ్ళీ మనం తర్వాత తీసుకునే పని లేకుండానే. అండ్ ఇక్కడ యూజ్ చేసిన స్విచ్చెస్ ప్రతిదీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీ స్విచ్చెస్ యూజ్ చేశారు వీళ్ళు. కన్స్ట్రక్షన్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇల్లు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసరికి మనకి ఇక్కడ కాకినాడలో అయితే ఉండడం జరిగింది. కాకినాడలో ఎక్కడంటే రామేశ్వరంలో అయితే ఉంటుంది. బాలచెరువు సెంటర్ వచ్చేసరికి ఒక 6 కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్గా చెప్తున్నాను హౌస్ దగ్గర నుండి. అండ్ ఇది లేఅవుట్ కూడా రుడా లేఅవుట్. ఇది మనకి బయట వచ్చేసరికి 30 ఫీట్స్ రోడ్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గ్రానైట్ గుమ్మాలు అయితే యూజ్ చేశారు వీళ్ళు. ఇక్కడ చూసుకోండి, ఇన్సైడ్ అండ్ అవుట్ సైడ్ కూడా కొన్ని చోట్ల గ్రానైట్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఇక్కడ లాక్స్ కూడా క్నాబ్ లాక్స్, ఇవి గొల్లాల టైప్ కాకుండా క్నాబ్ అయితే ఇచ్చారు వీళ్ళు లాక్స్ అనేవి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది 10 4 × 9 2 సైజులు అయితే ఉంటుంది. ఇందులో వార్డ్రోబ్ అనేది ఇన్బిల్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, వాల్లోనే వస్తుంది. అది మనకి ఎత్తుగా ఉన్న మాదిరిగా అయితే కనపడదు, వాల్లోనే ఉంటుంది అది. అండ్ ఇందులో మనం చూసుకున్నట్లయితే రాయల్ ప్లే కూడా చేంజ్ చేశారు సీలింగ్ డిజైన్లో చూసుకోండి ఒకసారి. అండ్ మనకి టోటల్ ఇదంతా కూడా మనకి రుడా లేఅవుట్ ఫ్రెండ్స్. ఇది బయట వచ్చేసరికి మనకి 30 ఫీట్ రోడ్స్ అయితే రావడం జరుగుతుంది. దీనికి లోన్ కూడా పెట్టుకోవచ్చు, 80 to 85% వరకు లోన్ కూడా వస్తుంది మీకు. సో వార్డ్రోబ్ డిజైన్ చూసుకోండి, టోటల్ లామినేట్ ఫినిషింగ్ మొత్తం అంతా కూడా. అండ్ లోపల చూసుకున్నట్లయితే సిమెంట్ బల్లలు అయితే వాడడం జరిగింది. ఇదిగోండి, సిమెంట్ బల్లలే బాగుంటాయి ఫ్రెండ్స్. మనకి ప్రైస్ కొంచెం మనకి ఇంకా తక్కువ కూడా అవుతుంది కన్స్ట్రక్షన్ టైంలో మీరు చూసుకున్నట్లయితే. అండ్ మనకి స్ట్రెంత్ కూడా బాగుంటుంది, నార్మల్ ప్లాట్ఫామ్స్ కన్నా వుడ్ ప్లాట్ఫామ్స్ కన్నా ఇవి చాలా బెస్ట్ ఇవి. అండ్ ఇక్కడ కూడా గ్రానైట్ యూజ్ చేశారు చూడండి. ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది 5 4 × 4 3 సైజులు అయితే ఉంటుంది. పెద్దగా వచ్చింది బాత్రూమ్ అనేది. సో సైనో కంపెనీకి సంబంధించిన వాష్ బేసిన్ ఇచ్చారు. అండ్ ఇటాలియన్కి సంబంధించిన ట్యాప్స్ ఇవి. సో అన్నీ కూడా మంచిగా అయితే తీసుకోవడం జరిగింది. మెయిన్ ఏంటంటే బాత్రూమ్ సైజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇది 4 × 5.5 సైజ్ కానీ లేదంటే 4 × 6 కానీ ఇట్లాంటివి ఏంటంటే పర్ఫెక్ట్గా సరిపోతాయి, ఇరుగ్గా ఉండవు. మనకి ఎంత ఉండాలో అంతే స్పేస్గా అయితే ఉంటాయి. బాగా ఇచ్చారు ఇవి. సో తిరిగి మనం హాల్లోకి అయితే వచ్చేసాము. సో ఈ ఆర్ట్స్ తీసుకోవడం వల్ల మనకి లుక్ కూడా బాగుంది ఫ్రెండ్స్. డైనింగ్కి హాల్కి సెంటర్ పార్టీషన్ డివైడింగ్ అనేది బాగా ఇచ్చారు. ఇది అదంతా అక్కడ కనపడుతుంది చూస్తున్నారు కదా, ఆ ప్లేస్ మొత్తం అంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. అది టోటల్ అంతా అది మనకి 9 × 11 సైజులు అయితే ఉంటుంది. సైడ్ చిన్నగా క్రాకరీ అంటే ఇచ్చేసారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది అండ్ టాప్లో చూడండి, అదంతా కూడా మనకి స్టోరేజ్ స్పేస్ ఫ్రెండ్స్. ఇది బయట సన్షేడ్ తీసుకున్నారు, టాప్లో అంతా కూడా స్టోరేజ్ స్పేస్ మాదిరిగా తీసుకున్నారు. అండ్ కిచెన్ వచ్చేసరికి ఓపెన్ కిచెన్ అయితే రావడం జరిగింది. అండ్ ఎంట్రన్స్లో మనకి ఇది చూసారు కదా, ప్లైవుడ్తో టోటల్ మనకి బార్డర్ మాదిరిగా ఇచ్చారు చూసారు, గుమ్మం మాదిరిగానే. దీనివల్ల కూడా లుక్ అనేది బాగా వచ్చింది దీనికి. అలా ప్లెయిన్గా వదిలేయచ్చు, కానీ లుక్ అనేది పెంచడానికి మనకి ఈ విధంగా తీసుకున్నారు వీళ్ళు, బాగుంది. అది చూసారు కదా, టోటల్ అంతా కూడా టేక్ డోర్సే. సో ఇది పూజా రూమ్ డోర్, ఇదిగోండి, ఇది కూడా టేక్ ఇచ్చారు. ఒకసారి తీసి చూపిస్తున్నాను చూసుకోండి లోపల ఎలా ఉంది ఏంటి అని. ఇది 6 x 3 8 సైజులు అయితే ఉంటుంది ఇది. సో టాప్లో ఫాల్ సీలింగ్ చూడండి. అండ్ కిచెన్ ఇచ్చేసారు పక్కనే. ఈ సైడ్ చూసుకున్నట్లయితే చిన్నది వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారు, హ్యాండ్ వాష్ చేసుకోవడం ఇది. టోటల్ ఇల్లు మొత్తం అంతా కూడా మనకి 28 x 47 friends, 147 గజాలు అయితే రావడం జరుగుతుంది. ఈ ఇల్లు ఎలాగుందో సేమ్ యాజ్ it is పక్కన హౌస్ కూడా ఎట్లానే ఉంటుంది. సో ఫ్రంట్ వచ్చేసరికి 4 అడుగులు ఎత్తు వరకు వాల్ టైల్స్ తీసుకున్నారు. అండ్ అక్కడ ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా ఇచ్చేసారు చూడండి, చిమ్నీ పెట్టుకునే పనే లేదు మనకి, ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా ఇచ్చేసారు. అండ్ టాప్లో కూడా ఇదంతా స్టోరేజ్ స్పేస్ ఇది. అండ్ ఈ బాస్కెట్స్ కూడా చూసుకున్నట్లయితే టోటల్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ ఇచ్చారు వీళ్ళు. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మీకు ఇక్కడ బాస్కెట్స్ ఇచ్చినవి ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే ఇచ్చారు వీళ్ళు. ప్లాట్ఫామ్ విడ్త్ కూడా పర్లేదు బాగానే ఉంది. కట్లరీ ఐటమ్స్ పెట్టుకోవడం కోసం అన్నీ కూడా బాస్కెట్స్ ఇవి, ప్లేట్స్ కప్స్ ఇట్లాంటివి పెట్టుకుంటాం కదా, దానికి సంబంధించిన ట్రాక్స్ ఇవన్నీ. అండ్ ఇక్కడ ఇంకొక విషయం చెప్తున్నాను చూడండి, మనం జనరల్గా ఏదైనా గ్యాస్ పైప్ రావాలంటే ఇలా గ్రానైట్కి మనకి చిన్న హోల్ చేస్తాం కదా, ఇక్కడ హోల్ చేయలేదు. ఇక్కడ చూడండి, ఇక్కడైతే హోల్ చేశారు. దీని ద్వారా ఏంటంటే వాల్కి ఏంటంటే మనకి హోల్ అనేది పడడం వల్ల గ్రానైట్ అనేది డిస్టర్బ్ కాదు ఇక్కడ. సో మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ విధంగా మనకి వాల్లో ఏంటంటే చిన్నగా మనకి కన్నం మాదిరిగా అయితే తీసి చేశారు ఇక్కడ వీళ్ళు. సో దీనివల్ల ఏంటంటే ప్లాట్ఫామ్ అనేది దెబ్బతింది ఇక్కడ, గ్రానైట్ ప్లాట్ఫామ్ కింద మనకి నార్మల్ ప్లాట్ఫామ్ కూడా దెబ్బతింది ఈ విధంగా తీసుకోవడం వల్ల. బాగా ఇచ్చారు ఇది. అండ్ యూజ్ చేసిన విండో కూడా బాగా పెద్ద విండో తీసుకున్నారు, వెంటిలేషన్ కూడా ప్రాపర్గా వస్తుంది లోపలికి కిచెన్లోకి. అండ్ ఈ బయట అంతా కూడా వాష్ ఏరియా ఫ్రెండ్స్ ఇది. 4 feet 2 inches set back అయితే ఇచ్చారు. మనకి వాషింగ్ మిషన్ పెట్టుకోవడం కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది. సౌత్ సైడ్ కూడా 1 feet 8 inches set back ఇచ్చారు. ఇంటి చుట్టూరు కూడా స్పేస్ బాగానే వదిలేరు దీనికి. బ్యాక్ సైడ్ అట్లాగా 2 అడుగులు ప్లేస్ వదిలేరు.
అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది, స్వీట్ వాటర్ ఏరియా మొత్తం అంతా కూడా అనేది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది పదండి చూద్దాము. ఇందులో గ్లాస్ ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చేసారు. ఇదిగోండి, 12 mm థిక్నెస్ అయితే ఉంటాయి. గ్లాస్ ప్లాట్ఫామ్స్ అనేవి ఒకవేళ పెట్టించుకుందాం అనుకుంటే కనుక 12 mm థిక్నెస్తో ఉన్నాయి, పెట్టించుకోండి, బాగుంటాయి. సో మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే మనం ప్రజెంట్ అయితే మాస్టర్ బెడ్రూమ్ లోపలికి అయితే వచ్చేసాము. ఇది 15 x 11 size room friends. ఇది టాప్లో సీలింగ్ డిజైన్ చూపిస్తాను చూసుకోండి. ఇక్కడ సర్క్యులర్ షేప్ డిజైన్ తీసుకున్నారు. అన్ని సీలింగ్ డిజైన్స్ ప్రతి చోట చాలా సింపుల్గా డీసెంట్గా ఉన్నాయి చూసుకోండి. ఈ పక్కన కనుక మనం చూసుకున్నట్లయితే వార్డ్రోబ్ అయితే రావడం జరిగింది చూడండి. ఇందులో టోటల్గా 4 సెక్షన్స్ అయితే వచ్చేసాయి. కింద 2 సెక్షన్స్ అంతా కూడా లాంగర్ సెక్షన్స్ వచ్చాయి. టాప్లో చిన్న షార్ట్ సెక్షన్స్ అయితే ఇచ్చారు. అంతా కూడా ఓపెనబుల్ డోర్స్ ఇవి. అండ్ కింద స్పేస్ కూడా మిగిలింది చూసారు కదా, కింద కొంచెం ప్లేస్ వదిలేసి అయితే ఇచ్చారు ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లోని. అండ్ రూమ్ పెద్దగా ఉండడం వల్ల మనకు కావాలంటే కనుక ఒక చిన్న టీవీ యూనిట్ చేయించుకోవచ్చు ఫ్రెండ్స్. అక్కడ ఎలాగా మనకి 11 అడుగులు వెడల్పు ఉండడం వల్ల కావాలంటే టీవీ యూనిట్ కూడా పెట్టుకోవచ్చు అక్కడ. ఇది బాత్రూమ్. ఇది పదండి, ఇది కూడా ఒకసారి చూపిస్తాను. అండ్ ప్రైస్ చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ టోటల్గా ఇలా మొత్తం అంతా కూడా మనకి 58 లక్షలే చెప్తున్నారు. ప్రైస్ చాలా మంచి ప్రైస్ చెప్తున్నారు. అండ్ ఈ ప్రైస్ ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాం అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. 1 డే బిఫోర్ కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి. అండ్ ఇదే విధంగా మీరు కూడా ఏదైనా ప్రాపర్టీ అనేది ఆన్లైన్ ద్వారా సేల్ చేద్దాం, ఏపీ తెలంగాణ ఎక్కడి నుంచి అయినా కూడా మీరు సేల్ చేద్దాం అనుకుంటే కనుక మీరు కూడా అదే నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో కింద డిస్క్రిప్షన్లో చెక్ చేయండి, కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది. అండ్ ఇదంతా కూడా చూసుకున్నారు కదా లోపల మొత్తం అంతా అని. పదండి ఒకసారి మనం బయటకైతే వెళ్దాము. అండ్ ఈ పక్కన చూసుకోండి, మెట్ల ల్యాండింగ్ కింద ఇచ్చిన బాత్రూమ్ చూపిస్తాను మీకు. సో ఇదిగోండి, ఇక్కడ మనకి ఇండియన్ స్టైల్ కమోడ్ తీసుకున్నారు. సో స్పేస్ కూడా చూసుకోండి ఒకసారి, క్లియర్గా చూపిస్తున్నాను మీకు ఇక్కడ. సో చూసుకున్నారు కదా, పదండి ఇప్పుడు పైకి అయితే వెళ్దాము. స్టెప్స్ మొత్తం అంతా కూడా ఫ్లోర్ పెయింట్ అయితే యూజ్ చేశారు వీళ్ళు ఇక్కడ. ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి చాలా టైం పడుతుంది ఇట్లాంటి వీడియోస్, హౌస్ సేల్స్ వీడియోస్ అనేవి సెర్చ్ చేసి మీ గురించి పెట్టడం కోసం. సో తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో తప్పకుండా లైక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. సో పైకి అయితే వచ్చేసాము. టోటల్గా 12 పిల్లర్స్తో కన్స్ట్రక్షన్ అనేది చేశారు ఇక్కడ వీళ్ళు. అండ్ ఆ కార్నర్లో చూశారు కదా, మనకి వాటర్ ట్యాంక్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి ఆశీర్వాద్ కంపెనీ ట్యాంక్ ఫ్రెండ్స్. ఇది ఒక 750 లీటర్స్ అట్లా అయితే ఉంటుంది.
టూ హౌసెస్ కూడా సేమ్ ఒకేలా ఉంటాయి, ప్రైస్ కూడా సేమ్ ఒకటే చెప్తున్నారు. సో ఏం తీసుకుందాం అనుకున్నా కూడా మీరు కాంటాక్ట్ అవ్వండి, డీటెయిల్స్ ఇవన్నీ కూడా మేము క్లియర్గా చెప్తాము. అండ్ ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి, రిప్లై తీస్తాము. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.